హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ పెడుతూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. అండ్ మీ లైఫ్కి యూజ్ అయ్యే వీడియో అని కూడా నేను కాన్ఫిడెంట్గా చెప్పేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ చాలామంది రీసెంట్ డేస్లో ఏంటంటే లవ్ చేయటం అనేది ఎంత ఈజీగా చేసేస్తున్నారంటే ఏదో సింపుల్గా అలా అయిపోతుంది అనమాట. బట్ అది ఎప్పుడైనా సరే బ్రేక్ అయినప్పుడు, ఫెయిల్యూర్ అయినప్పుడు ఆ బాధ మాత్రం చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే లవ్లో పడటం అనేది చాలా సింపుల్, చాలా ఈజీగా జరిగిపోతూ ఉంటుంది. కానీ బట్ దాంట్లో నుంచి బయటికి రావడం అనేది మాత్రం చాలా కష్టమైపోతుంది అనమాట. ప్రజెంట్ జనరేషన్లో కూడా చాలామంది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు చెప్పాలంటే. యాక్చువల్లీ విషయం ఏమిటంటే చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు స్టార్టింగ్లో చాలా కేర్, లవ్, ఎఫెక్షన్ చూపించుకుంటూ ఉంటారనమాట. అంటే ఒకరు లేకుండా ఒకరు లేము అన్నట్టుగా బ్రతికేస్తూ ఉంటారు. బట్ ఎప్పుడైతే కొన్ని డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతూ ఉంటాయో, అంటే ఏదో ఒకటి వాళ్ళతో నచ్చకపోవటం కానీ, వాళ్ళ బిహేవియర్లో చేంజ్ రావటం కానీ, సో అలాంటి మూమెంట్స్లో ఏంటంటే చిన్న చిన్నపాటి అంటే గొడవలు అనేవి కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి అప్పటి నుంచి. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తుంటాను, స్టార్టింగ్లో అంతగా తెలీదు ఒకరి గురించి ఒకరికి, బట్ జర్నీ చేస్తున్నప్పుడు ఒక అవగాహన ఎప్పుడైతే వస్తుందో అప్పుడే గొడవలు కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. నువ్వే నా ప్రపంచం, నువ్వే నా లోకం, నువ్వు లేకుండా నేను ఉండలేను, ఇలాంటి మాటలన్నీ చెప్పి కూడాను సో మిమ్మల్ని సైడ్ చేసేసారు అంటే మాత్రం ఆ పెయిన్ ఎంత దారుణంగా ఉంటుంది అంటే, ఎందుకంటే అలాంటి వర్డ్స్ చెప్పిన వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అంటే ఖచ్చితంగా వేరే ఆప్షన్ చూసుకొని ఉండొచ్చు, పర్సనల్ రీజన్స్ ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా కావచ్చు. కానీ ఏంటంటే ఇక్కడ ఎప్పుడైనా బ్రేకప్ అనేది జరిగిన తర్వాత, లవ్ ఫెయిల్యూర్ అయిన తర్వాత చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు, ఏడుస్తారు చాలా. అండ్ తర్వాత ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోరు. అసలు ఈ లైఫ్ నాకు వద్దు, ఈ లైఫ్ ఇంతటితో ఎండ్ అయిపోతే బాగుండు, ఇది కూడా ఒక లైఫేనా అనే థాట్స్లోకి వెళ్తుంటారు. కొంతమంది అయితే ఇంకొంచెం దారుణంగా సూసైడ్ అటెంప్ట్స్ ఇట్లాంటివి కూడా ఎక్సెట్రా చేస్తూ ఉంటారనమాట. బట్ ఇంత దారుణమైన సిచ్యువేషన్స్ చాలామంది ప్రజెంట్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి మీలో ఎవరైనా సరే ఈ ప్రాబ్లం ఉంది అని అనుకుంటే ఈ వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే చాలా మోటివేషనల్గా ఉంటుంది ఈ వీడియో అనేది. నేను ఈ టైప్ ఆఫ్ కంటెంట్ అనేది ఇంతకు ముందు చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఎవరు కూడాను లైఫ్ని స్పాయిల్ చేసుకోకూడదు అనే థాట్తోనే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఎగ్జాక్ట్లీ ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏంటంటే చాలా సెన్సిటివ్గా ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళు ఎక్కువ ఎమోషనల్ అయిపోవటం కానీ, వేరే వేరే థాట్స్లోకి వెళ్ళిపోవటం కానీ ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ మీకు తెలియని విషయం ఏమిటి అంటే ఇక్కడ లవ్ ఫెయిల్యూర్ అయిపోయిన తర్వాత లైఫ్ ఎండ్ అయిపోయిందని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ లైఫ్ ఎండ్ అయిపోయిందని అనుకోవద్దు. కానీ విషయం మీకు కరెక్ట్గా చెప్పాలి అంటే మీ అంత లక్కీ ఫెలో ఎవరు ఉండరు అనమాట. మీలో ఎవరికైనా సరే బ్రేకప్ అయిందా మీరు సూపర్ అండ్ ఆసమ్ అనమాట. నిజంగా చెప్తున్నాను. సో మీ అంత అదృష్టవంతులు ఇంకెవ్వరూ లేరు. అది కూడా ఎందుకో కూడా నేను చెప్తాను. ఎందుకంటే చాలామందికి ఈ ఏదైతే ఈ లవ్ జర్నీ చేస్తున్నప్పుడు వాళ్ళు కరెక్ట్ కాదనో, రాంగ్ అనో, లేదా వాళ్ళు ఇంకేదో బెటర్ చాయిస్ దొరికిందనో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చేమో. కానీ అలా వెళ్ళిపోవటం స్టార్టింగ్లోనే మీకు మంచిదయింది. ఎందుకంటే అలాంటి వాళ్ళతో మీరు రిలేషన్ కంటిన్యూ చేసినా కూడాను ఎప్పుడు ఎమోషనల్ అవుతూ ఉంటారు, ఏదో అన్సాటిస్ఫైడ్ ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది. సో అనవసరంగా ఈమెను నమ్మాను లేదా ఇతన్ని నమ్మాను అనే ఫీలింగ్ ఏర్పడుతూ ఉంటుంది అనమాట. బట్ ఆ గాడ్ తొందరగానే రియలైజ్ అయ్యేలా చేశారనమాట. సో అలాంటి వాళ్ళు మీకు పర్ఫెక్ట్ కాదు, కరెక్ట్ కాదు అని చెప్పేసి స్టార్టింగ్లోనే వాళ్ళు సైడ్ చేసేసారనమాట. సో మీరు లక్కీనే కదా. మీ అందరికీ అనిపించవచ్చు అసలు ఇది ట్రూ లవ్ ఫేక్ లవ్ అసలు ఎలా తెలుస్తుంది, అసలు అది తెలిస్తే మేము ఇంత దూరం జర్నీ చేయం కదా అనే థాట్ కూడా ఉన్నట్లయితే నిజమైన ప్రేమకి ఒక వర్డ్ చెప్తాను నేను, వర్డ్ కూడా కాదు ఎగ్జాంపుల్గా చెప్తాను. మీ ఇంట్లోనే తీసుకోండి, మీ పేరెంట్స్నే తీసుకోండి. సో పేరెంట్స్ అప్పుడప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడుతూ ఉంటారనమాట. సో అంటే ప్రతి ఇంట్లో జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు గొడవలు అనేవి. బట్ వాళ్ళు గొడవ పడ్డప్పుడు మీరు చూడండి, కోపం వచ్చినా గొడవ పెట్టుకున్నా కొద్దిసేపు మాట్లాడుకోకుండా ఉంటారు. అది వన్ డే కావచ్చు, టూ డేస్ కావచ్చు, త్రీ డేస్ అయినా కావచ్చు. బట్ ఫోర్త్ డే ఖచ్చితంగా వాళ్ళు కలిసిపోతారు, మళ్ళీ మాట్లాడుకుంటారు, మళ్ళీ ఎప్పటిలాగానే బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. That is true love. ఎందుకంటే ఎలాంటి లవ్లో అయినా సరే, I think genuine లవ్లో అయితేనే చెప్తున్నాను, ఎలాంటి గొడవలు వచ్చినా కూడాను మళ్ళీ కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు. దాన్ని ఎక్కువ రోజులు క్యారీ చేయలేరు అనమాట. అసలు వాళ్ళ హార్ట్ ఒప్పుకోదు అందుకు. కానీ ఇలా జరిగిందంటే మాత్రం వాళ్ళకి మీతో ఏదో అవసరం ఉంది, జస్ట్ ఏదో నీడ్ ఉంది మాత్రమే కొద్ది రోజులు మీతో అలా ప్రేమ యాక్ట్ చేశారేమో. నిజమైన ప్రేమ అయితే ఎప్పటికీ ఎండ్ అవ్వదు. మీ అందరికీ అందం, తెలివి, గుడ్ క్వాలిటీస్ ఆ భగవంతుడు ఇచ్చాడు కదా, సో వాటిని ఎందుకు యూజ్ చేసుకోవట్లేదు మీరు? చాలామంది ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించండి. ఎందుకంటే మనల్ని ఎప్పుడైతే మనం ప్రేమించుకుంటామో అవతలి వాళ్ళు కూడా ఆటోమేటిక్గా మనల్ని ప్రేమిస్తారనమాట ఎప్పుడు కూడాను. అండ్ చాలామంది అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఓవర్గా వెళ్తున్నారు. నార్మల్గా కొద్ది రోజులు ఫీల్ అయిపోయి ఆ బాధలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళకన్నా కూడాను ఎక్కువ అంటే వేరే వేరే హ్యాండ్ కట్ చేసుకోవడం కావచ్చు, సూసైడ్ అటెంప్ట్ ఇట్లాంటివి ఎక్సెట్రా చేస్తూ ఉంటారు చాలామంది. దయచేసి అలా అస్సలు చేయమాకండి. దేవుడిచ్చిన వరం ఒక మంచి లైఫ్ అనమాట ఇది. సో అలాంటి లైఫ్ని మధ్యలోనే ఎండ్ చేసే రైట్ మీకు అసలు లేదు. మన అంటే మనం పుట్టిన తర్వాత మనకి ఎంతవరకు ఈ భూమి పైన ఆయుష్ ఉంటుందో అంతవరకు మనం ఉండాల్సిందే. సో ఆ టైం వచ్చినప్పుడు వెళ్ళిపోవాల్సిందే. అది మీ చేతుల్లో లేదు, పైన గాడ్ చేతిలో ఉందన్నమాట. సో అలాంటి పిచ్చి పనులు దయచేసి చేయమాకండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మేబీ వాళ్ళ మెమరీస్ నుంచి బయటకు రాలేకపోతే ఏవైతే మీకు గుర్తొస్తున్నాయో దాంట్లో నుంచి మైండ్ డైవర్ట్ చేసేసుకోండి. పాస్ట్ని ఎప్పుడూ కూడాను ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకోండి, అది ఫ్యూచర్కి హెల్ప్ అవుతుందన్నమాట మీకు. అంటే ఏదైతే మీ దగ్గర లేదు అనో కాదనో వేరే ఆప్షన్కి వాళ్ళు వెళ్ళిపోయారో అది సాధించి చూపించండి. అండ్ డెఫినెట్లీ వాళ్ళు మీ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, బట్ ఎక్కడున్నా వాళ్ళు రియలైజ్ అయితే చాలు, ఒక గుడ్ పర్సన్ని నేను మిస్ చేసుకున్నాను అనే థాట్ వాళ్ళ మైండ్లోకి వచ్చింది అంటే సూపర్, మీరు సక్సెస్ అయిపోయినట్లే అనమాట. మీకు బాధ కలుగుతుందా, బ్రేకప్ అయిపోయింది, చాలా నమ్మాను, లైఫ్ లాంగ్ ఉండాలి అనుకున్నాను, సో నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అనే థాట్ ఉండి ఏడుపు వస్తుందా, ఏడ్ చేసేయండి. నేను ఎప్పుడు ఏడుపుని కంట్రోల్ చేసుకోమని చెప్పను, ఎందుకంటే ఏడుపుని కంట్రోల్ చేసుకుంటే ఆ ఎమోషన్ ఏదైతే ఉంటుందో లోపల పెట్టుకొని అసలు ఎక్కువ రోజులు క్యారీ చేయకూడదు అనమాట. సో కానీ మీకు ఏడుపు వస్తుంది, తట్టుకోలేకపోతున్నాము అంటే ఒంటరిగా కూర్చొని హ్యాపీగా ఏడ్చేసేయండి. నిజంగానే చెప్తున్నాను, వన్ డే ఏడవండి, టూ డేస్ ఏడవండి, త్రీ డేస్, వన్ వీక్ సరే మంచిగా ఏడ్చేసేయండి పూర్తిగా. ఎందుకంటే ఆ పెయిన్ అంతా బయటకు వెళ్ళిపోయేంత వరకు ఏడ్చేసేయండి. ఆ తర్వాత మీకు ఒక రిలీఫ్ వస్తుంది చూడండి. ఖచ్చితంగా ఎప్పుడైతే మీరు పూర్తిగా ఏడ్చేస్తారో కొద్ది రోజులు, ఆ తర్వాత తెలియకుండా ఒక యాక్టివ్నెస్ వస్తుంది మీలోనే. అది మీరు గమనిస్తారు, నేను చెప్పటం కాదు. ఆ రోజు మీరు హ్యాపీగా మళ్ళీ ఫ్రెష్గా తయారైపోతారనమాట. సో ఇంతకు ముందు కన్నా కూడాను డబల్ యాక్టివ్నెస్ అనేది మీకు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో మీ కెరియర్ పైన, సో అచీవ్మెంట్ పైన ఫోకస్ చేయండి. మీరు డ్రీమ్స్, గోల్స్ ఎక్సెట్రా ఏ ఉండే ఉంటాయి ప్రతి ఒక్కరికి, వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. డెఫినెట్లీ చూడండి. అండ్ మీరు ఏం చేయొద్దు, చాలామంది రివెంజెస్ వరకు వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళని. సో నన్ను మోసం చేసేసారు, వాళ్ళకి అలా జరగాలి, ఇలా జరగాలి, వద్దు, పిచ్చి థాట్స్ అసలు వద్దు, ఏం అవసరం లేదు. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి జరగాల్సింది ఏదో ఒక రోజు ఆ భగవంతుడు చేస్తాడనమాట. సో అది జరుగుతుంది కూడా. కావాలంటే మీకు ఎవరైనా పాస్ట్లో అంటే జరిగిన ఎవరైనా లవ్ ఫెయిల్యూర్స్ గురించి ఒకసారి మీరు చెక్ చేసి చూడండి. సో ఎప్పుడైనా ఒక గుడ్ పర్సన్ని వద్దు అనుకోనో, మిస్ చేసుకోనో, లేదా కేర్లెస్గానో బిహేవ్ చేసి వదిలేసి వెళ్ళిపోయినట్లయితే సో వాళ్ళ లైఫ్లో ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. చాలా దారుణమైన బాధలు వాళ్ళు అనుభవిస్తారు అనమాట. అంటే ఇదేదో శాపాల్లాగా అని కాదు, బట్ అలా జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఎవరిని మనం ఊరికే బాధ పెట్టకూడదు, అది కూడా మనల్ని నమ్మిన వాళ్ళని అస్సలు బాధ పెట్టకూడదు అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. అండ్ మెయిన్గా నేను ఏదైతే చెప్పానో దాని మీద ఫోకస్ చేసేసేయండి. అండ్ ఎలాంటి రాంగ్ డెసిషన్స్ మాత్రం తీసుకోవద్దు. లైఫ్ చాలా ఉంది అండ్ ఒక పర్సన్తోనే లైఫ్ ఎండ్ అవ్వదు. సో ఈ పర్సన్ వెళ్ళిపోయారు నా లైఫ్లో నుంచి, ఇంకా నా లైఫ్ వేస్ట్ అని అనుకోవద్దు. ఏమో అంతకంటే బెటర్ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చేమో, మేబీ ఆ భగవంతుడు అందుకే వాళ్ళని అక్కడే అవాయిడ్ చేసేసాడేమో, అలా కూడా ఆలోచించండి. సో అండ్ వాళ్ళు ఏం హ్యాపీగా ఉండరు అలా అని చెప్పేసి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఏమాత్రం హ్యాపీగా ఉండరు. ఏ పర్సన్ కోసం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో ఆ పర్సన్ వాళ్ళని ఏదో ఒక రోజు వదిలేస్తారనమాట. ఆ రోజు మీ వాల్యూ వాళ్ళకి ఎలాగో ఆటోమేటిక్గా తెలిసి వస్తుంది. కాబట్టి మీరు అంతా వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఫ్రెండ్స్, నేను వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ మోటివేషనల్గా ఉంది, వీడియో నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేసేసేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much. Bye bye. Keep smiling.